అండి, నా పేరు గంగాధర్ కొప్పుల. నేను ఈ గేమ్ ఛేంజర్ సినిమా గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ డే సినిమాకి వెళ్ళాను, బాగుంది, నచ్చింది, సినిమా బాగుంది. కానీ తర్వాత నేను ఫ్యామిలీతో పాటు మా ఫ్యామిలీని తీసుకుని కూడా సినిమాకి వెళ్ళాను. నాకేం బోర్ అనిపించలేదు. చూస్తున్నప్పుడు మళ్ళీ కొత్తగా చూస్తున్నట్టు అనిపించింది, కానీ పాతగా అంటే ఒకసారి చూశాను కదా నాకు ఎక్కడ కూడా అనిపించలేదు. అయితే ఈ సినిమాలో పాత జెంట్ల్మ్యాన్ కానీ, ప్రేమికుడు, భారతీయుడు, ఒకే ఒక్కడు లాంటి సినిమాల్లో జరిగిన మ్యాజిక్ మిస్ అయింది అనిపించింది. అది ఒప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ స్క్రీన్ ప్లే రైటర్ చనిపోయారు తర్వాత శంకర్ గారు కొంచెం డౌన్ అయ్యాడు అనిపించింది. బట్ ఇంకొంచెం స్క్రీన్ ప్లే విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకుని ఉంటే బాగుండు అనిపించింది. అయితే చాలామంది డబ్బులు తీసుకుని డబ్బులు తీసుకుని నెగిటివ్ రివ్యూ చేసి ఆ సినిమాని కిల్ చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసాం కదా, ప్రయత్నం చేస్తారు, చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పినంత సినిమా బ్యాడ్గా అయితే లేదు. కానీ వీళ్ళు పనిగట్టుకుని దాన్ని బ్యాడ్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ సినిమాని చాలా వరకు బ్యాడ్ చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే ప్రతి సినిమా ఒక వన్ వీక్ తర్వాత, టెన్ డేస్ తర్వాత మూవీ రూల్స్ కానీ ఇలాంటి వాటిలో పెట్టేస్తారు సినిమాని. మనం ఎంత కాదనుకున్నా అది ఎంత ప్రయత్నించగానే జరుగుతూ ఉంటుంది. అది మన దురదృష్టకరం. కానీ ఈ సినిమాకి ఈ సినిమాకి ఎంత దారుణం అంటే మ్యాట్ని అయిన వెంటనే ఈ సినిమాని తీసుకొచ్చి హెచ్డి ప్రింట్ని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టేశారు. ఐబొమ్మ లాంటి ప్రతి ఒక్కరికి తెలిసిన ఐబొమ్మ దాంట్లో పెట్టేస్తే ప్రతి చిన్న పిల్లోడు కూడా సినిమాని డౌన్లోడ్ చేసుకుని చూసేస్తారు. అంటే ఎంత నష్టం జరిగిందో. అంటే మ్యాట్ ఫస్ట్ డేనే మ్యాట్నీకి ఈ సినిమా బయటకు వచ్చేస్తే ఎంత దారుణమో మీరు ఒకసారి ఆలోచించండి. అంటే మనుషులు దీని మీద ఎంత నెగిటివ్గా ఉన్నారు, ఈ సినిమాని ఎంత బ్యాడ్ చేయాలి, ఎంత ఈ సినిమాని అనగదొక్కాలనుకుంటున్నారో మీకు ఈ విషయం అర్థమయ్యే ఉంటుంది. అంటే ఈ సినిమాని పనిగట్టుకుని అంటే ముందు మొదటి నుంచి ఒక టూ మంత్స్ నుంచే ప్లాన్ చేసి ఉండాలి. వెంటనే ఇమీడియట్గా అయిపోయిందంటే మనం అనుకోకూడదు. దీని ప్లాన్ ప్రకారం జరిగింది, ప్లాన్ ప్రకారం ఈ సినిమాని బ్యాట్ చేశారు. ద కలెక్షన్లో కలెక్షన్లు దాటకూడదు, ఈ సినిమా కలెక్షన్లు రాకూడదని. ఇంకా దారుణం అంటే కొన్ని ఏరియాల్లో సిటీ కేబుల్ వేస్తారండి. ఇంతకన్నా దారుణం ఉంటుందని చెప్పండి. ఇంతకన్నా ప్రమాదకరమైన విషయం ఏంటంటే దాసరి విజ్ఞాన్ అని ఒక లుచ్చాగాడు టూ మంత్స్ నుంచి అండి, రెండు నెలల నుంచి ఈ సినిమా మీద బ్యాడ్ ప్రసారం మొదలుపెట్టాడండి. డబ్బులు తీసుకునేటికి వీడిని కరెక్ట్గా తీసుకెళ్ళి బొక్కలు వేస్తే అండి లీగల్గా ఈ సినిమాకి ఎవడు డబ్బులు ఇచ్చాడు, ఎవడు ఇదంతా ప్లాన్ చేశాడు అనేది బయటకు వస్తుంది. వీడి గురించి చెప్పాలంటే వీడి కెమెరాలు అద్దె తీసుకుని సినిమాకో షార్ట్ ఫిల్మ్కో దేనికో తెలియదు తీసుకుని తీసుకెళ్ళి అమ్మేసుకున్నాడండి. అమ్మేసుకుంటే వీడిని తీసుకెళ్ళి బొక్కలు వేసి అండర్వేర్ మీద నిలబెట్టారు. ఇలాంటి లుచ్చాగాడు వచ్చి మెగా ఫ్యామిలీ మీద, మెగా ఫ్యామిలీ హీరో హీరోల మీద ఏడుస్తూనే ఉంటాడు నిరంతరం. మీరు చూడండి యూట్యూబ్లోకి వెళ్ళి ఈ లుచ్చా నా కొడుకు మెగాస్టార్ ఫ్యామిలీ మీద, మెగా ఫ్యామిలీ మీద, ముఖ్యంగా ఈ గేమ్ చేంజర్ మీద రెండు నెలల నుంచి ఏడుస్తూనే ఉన్నాడండి. నాశనం అండి సినిమాని ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసి ఇలాంటి లుచ్చాన ఒకటిని బట్టలు ఊడితీసి రోడ్డు మీద నడి రోడ్డు మీద కొట్టాలండి. మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఒకసారి ఆలోచించండి, ఇలాంటి లుచ్చానా కొడుకుని సినిమా ఇండస్ట్రీలో చీడ పురుగు సార్. ఇలాంటి లుచ్చానా కొడుకుని ఎందుకు ఇండస్ట్రీ వదిలేస్తుంది నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి నా కొడుకుని ఇండస్ట్రీలో ఇంకా మనుగడ సాగిస్తున్నట్టు సినిమా పరిశ్రమ నాశనం అయిపోతుందండి. ఒక్కసారి ఆలోచించండి. ఈ నా కొడుకు అంటాడండి, రెండు నెలల క్రితమే చెప్పాడంటండి ఈ సినిమా ఫ్లాప్ అయిపోద్దని. అంటే శంకర్ గారు వీడికి సినిమా వేసి దిల్ రాజు గారు Ram Charan గారు కూర్చుని వీడికి సినిమా చూపించారు. వీళ్ళు ఇచ్చా నా కొడుకు ఈ సినిమా రెండు నెలల క్రితం సినిమా ఫ్లాప్ అయిపోతుందని చెప్పాడంటే ఫ్లాప్ అయిపోయిందంట. ఏంటండి దారుణం. డబ్బులు తీసుకుని వీళ్ళు ఇచ్చా నా కొడుకు ఎవరి దగ్గర రెండు నెలల నుంచి ప్రాపగండ చేస్తున్నాడండి, ఈ సినిమా పోతుంది, ఈ సినిమా పోతుంది అని. వీడికి అల్లు అర్జున్ ఇష్టం అండి. ఓకే, అల్లు అర్జున్ ఇష్టం గొప్పదే సినిమా, పుష్ప సినిమా తీసాడు, బాగుంది, బాగా కలెక్షన్ తెలుగులో కలెక్షన్ వచ్చినాయి నాకు అంతగా తెలుగు, హిందీలో బాగా అయితే బాగా ఆడింది ఈ సినిమా. అల్లు అర్జున్ గొప్ప అంటాడు. వారు గొప్ప అర్జున్, అల్లు అర్జున్ గొప్ప, అతను పొగుడుకో, సినిమా తోపు తురుము వాడు గొప్పోడు అని చెప్పుకోరా. దానికి ఎందుకు మెగా మెగాస్టార్ని Ram Charan పవన్ కళ్యాణ్ మెగా హీరోలను అందరినీ ఎందుకు తీసుకొస్తారా? నీకు నీకు ఏం అన్యాయం చేశారు వాళ్ళు? నీకు ఏమన్నా డబ్బులు ఎగదొబ్బారా? లేకపోతే ఏం చేశారు? నీకు ఏం అన్యాయం చేశారు? ఎందుకు ఆ టీవీల్లో కూర్చొని ఆ యూట్యూబ్ ఛానల్లో కూర్చొని మెగా ఫ్యామిలీ ఏడుస్తూ ఉంటావు? ఈ నా కొడుకుని మాత్రం వదలొద్దండి. మెగా ఫ్యాన్స్ గుర్తుపెట్టుకోండి, ఈ నా కొడుకుని బట్టలు ఉడిదీసి నడు రోడ్డు మీద గుద్దంతా పగలదెంగాలండి రోజునండి. వీడు ప్రతి ఎవ్రీడే యూట్యూబ్లో చూడండి, ఆ ఛానల్స్లోకి వెళ్ళి మెగా ఫ్యామిలీ మీద ఏడుస్తూనే ఉంటాడండి. కొన్ని ఛానల్స్ ఉన్నాయండి, Telugu popular T V, tree media, Telugu Rajyam, wild wolf Telugu, hit T V, ఇలాంటి ఛానల్లో కూర్చోబెట్టండి ఈ నుచ్చా నా కొడుకుని. మెగా ఫ్యామిలీ అంటే కావాలని చేస్తున్నారు వీళ్ళు, కావాలని క్రియేట్ చేసి కంటెంట్ని క్రియేట్ చేసి ఆ మెగా ఫ్యామిలీ మీద కావాలని ఈ ఛానల్స్ అన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి చేస్తున్నాయో తెలియదు. కానీ ఒక్కొక్క ఛానల్కండి రిపోర్ట్ చేసి యూట్యూబ్ నుంచి లేకుండా చేయాలండి. వీళ్ళు కావాలని పనిగొట్టుకుని చేస్తున్నారండి మెగా ఫ్యామిలీ మీద. గుర్తుపెట్టుకోండి, ఈ ఛానల్స్ రిపోర్ట్ చేసండి, యూట్యూబ్లో లేకుండా చేయాలండి. వీడిని ముఖ్యంగా ఈ లుచ్చానా కొడుకుని యూట్యూబ్లో లేకుండా చేయాలండి. ఇంకొకడు ఉన్నాడండి, భూమి పుట్టక ముందు పుట్టాడండి, చిట్టిబాబు గాడు అని. ఏ గ్రహం నుంచి వచ్చాడు కానీ ఏలియన్లా ఉంటాడండి. వీడికి ఒక సామా ఒక సామాజిక వర్గం హీరోలు తప్ప ఇంకెవ్వరు హీరోలు కాదండి. హీరోలు కాదండి వాళ్ళు. వాళ్ళ సినిమాలు హిట్ అవుతాయంటే హిట్ అవ్వు అంటండి. ఒక ఇన్ని కేసు అది హిట్ అయినా హిట్ కాదు వీడి దృష్టిలో, హిట్ అవ్వదు అంతే. వాళ్ళ సినిమాలు అమ్మో తోపు గొప్ప అమ్మా ఒక రేంజ్ అంటాడండి. ఈ సినిమా హిట్ అయినా కలెక్షన్లు చేసినా ఏ ఏమి లేదండి ఆ సినిమా అంటాడు. ఒరే గుద్ద కింద ఇన్ని సంవత్సరాలు వచ్చినాయి, ఇంకేం చేస్తావురా, ఇంకేం సాధించాలనుకుంటున్నావురా? ఎప్పుడు చిరంజీవి ఫ్యామిలీ మీద ఏడుస్తాడు, మెగా ఫ్యామిలీ పడి ఏడుస్తాడండి. ఎందుకురా ఎందుకురా గుద్ద కింద అన్ని సంవత్సరాలు వచ్చినాయి, ఏం సాధిస్తావురా? చచ్చి ఏం సాధిస్తావురా? బతికేం సాధిస్తావురా? ఎవడ చచ్చినా ఆరడుగులేరా? ఏంట్రా నీ సామాజిక వర్గం? పుట్టినప్పుడు తెలుసారా నువ్వు? అమ్మ కడుపులో ఉన్నప్పుడు తెలుసారా ఏ కులమో ఏ మతమో ఎందులో పుడతావో నీకు తెలుసారా? ఎదిగే మనిషికి ముసలి బూతులు వచ్చేస్తున్నాయండి ఇటు మాట్లాడండి. గేమ్ ఛేంజర్ హిట్ అవుతుందంటండి. ఇటు చూశాడండి, మా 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 ఓల్డ్ సినిమాలు దాన్ని తన్నేస్తాయి, ఎరగదీసేస్తాయి. ఒరే ఎరగదీస్తే రా మంచిదే, ఇండస్ట్రీ బతుకుతుంది. కానీ అందరి సినిమాలు ఆడాలి కదరా. నీ ఒక్క నీ ఒక్క సామాజిక వర్గ సినిమాలు ఆడితే సరిపోదు కదరా, అందరి సినిమాలు ఆడాలి. ఎదిగావు, ఎంత వయసు వచ్చింది, ఇంకా ఏం మాట్లాడతావురా, ఏం సాధించింది? ఇండస్ట్రీ ఇండస్ట్రీ నాశనం చేయడానికి వచ్చారండి వీళ్ళందరూ. ఎప్పుడో వచ్చాడండి ఇండస్ట్రీకి, ఇంకా బుద్ధి అయితే మారలేదండి, ఇంకా అక్కడే ఉన్నాడు వాడు. సామాజిక వర్గం సామాజిక వర్గం, మనిషిగా బతకరా, మనిషి మా మానవ మృగంలా కదరా, మనిషిలా బతుకు. ఏం బతుకురా అనేది తూ ఈ బతుకు చెడ. వాడు ఇంకొకడు ఉన్నాడండి, బార్బల్ మీటింగ్ అన్నాడు. ఆడు ఎక్కడో సస్తాడు, ఏ కంట్రీలో సస్తాడో తెలియదు కానీ ఆ కంట్రీలో ఉంటాడు. ఉండి ప్రతి సినిమాకి రివ్యూలు ఇస్తాడండి. గొద్దులోని పచ్చిమిరపకాయ ఎండు మిరపకాయ పెట్టుకుని మాట్లాడతాడండి. ఓ బుక్ బుక్కును పేపర్లు తీసుకుని వస్తాడు, రాసుకుని వస్తాడు సినిమాలు. అరే సినిమా చూడరు ఎరుపుగా ఎంటర్టైన్మెంట్ చేయరా, ఎంటర్టైన్ ఎంటర్టైన్ అవరా అని చెప్తే రాసుకుని వస్తాడండి. భూతద్దం కాదండి, మైక్రోస్కోప్ పెట్టుకుని చూస్తాడండి. ఇది అలాగా, ఇది ఇలాగా, అది అలాగా. గేమ్ ఛేంజర్ గురించి బుక్కే రాసాడండి వీడు. బుక్ రాసుకొచ్చాడండి. సినిమా అలాగుంది, ఇలాగుంది, అలా ఉంది. ఒరే లుచ్చానా కూడా సినిమా చూసి సినిమా ఒరే ఇవ్వరా రివ్యూ ఇవ్వు, వద్దంటలేదు. నువ్వు సినిమా చూసావు, నీకు రైట్స్ ఉన్నాయి, సినిమా రివ్యూ ఇవ్వు. కానీ ఎలాగ ఇవ్వాలరా రివ్యూ? సృజనాత్మకంగా ఉండాలి, అంటే తీసుకునేలా ఉండాలి. నువ్వు ఇచ్చే అడ్వైజు తీసుకునేలా ఉండాలి, సినిమాని నాశనం చేసేలా ఉండకూడదు. ఇటు ప్రతి సినిమా అంతేనండి, ఎటకారం అండి, ఇకారం ఎటకారం. ఎందుకురా నీకు అంత ఎటకారం ఇకారం? మనిషిలా బతకరా. మరి ఇవి రివ్యూలు ఇవి, సినిమా చూసావు, నేను డబ్బులు కష్టపడి పెట్టుకుని వెళ్ళి సినిమా చూసావు, రివ్యూ మంచిగా ఇయ్యి. ఎందుకు జనాల్ని ఆ సినిమాలు చంపేసేలాగా ఎందుకురా రివ్యూ ఇవ్వటం? సినిమా బతకాలి కదరా, ఎందుకురా నీకు అంత పగ సినిమాల మీద? సినిమాలను ఎందుకురా అలా చంపేస్తున్నారు? బుక్కే రాసాడండి వీడు. బుక్ పట్టుకొచ్చి మెగా గేమ్ ఛేంజర్ గురించి రాస్తాడండి. ప్రతి సినిమా గురించి ఎంతేనండి వీడు, అంత అవహేళన హేళనగా మాట్లాడతాడండి. వీడు ఒక లుచ్చ అండి. ఇంకొకడు ఉన్నాడండి, రాట్పా చెక్ తెలుగు ఏదో ఉంటుంది, మాస్క్ వేసుకుని వస్తాడు. మూతి మీద దెంగితే మూతి ఏదో పోయినట్టుగాని మాస్క్ వేసుకుని వస్తాడండి. రివ్యూలు చెప్తే అంత ఎటకారం అండి. ఒక్క సినిమా గురించి మంచిగా చెప్పాడండి వీడు. అన్ని సినిమాలు బాగాలేదంటాడండి. మరి ఇంక ఏ సినిమాలు నచ్చుతాయరా? నీ గ్రహాంతర సినిమాలు తీసుకురావాలరా? ఎందుకురా సినిమాని స్పాయిల్ చేస్తారు? సినిమాలో ఉన్న మంచిని చెప్పాలి కదరా, చెడు ఎందుకురా చెప్పడం? మంచిని చెప్పండి. సినిమా ఇలా తీ అంటే ఏదైనా ఈ విమర్శ బాగుండాలి, తీసుకునేలా ఉండాలి. ప్రతి సినిమా బాగాలేదంటే ఏ సినిమా నచ్చుతుందిరా నీకు లుచ్చా? వీడు వీపీ నాకు వీడు ఈపీ గడండి. సినిమాలు నాశనం చేస్తున్నారండి. యూట్యూబ్లో సినిమా చూసి వచ్చి ఇవ్వండి, రివ్యూ ఇవ్వాలి, సినిమాని చంపేసేలా ఉండకూడదు కదరా. ఎలా నీ రివ్యూ చూసినోడు పదివే ఐదు వేలు పదివేలు రెండు వేలు సినిమా చూసే ఉండాలి కదా. నీ రివ్యూ చూసి సినిమాకి వెళ్ళకుండా ఉంటాడు, ఎంత నష్టం ప్రొడ్యూసర్కి డైరెక్టర్లకి, ఆ సినిమాకి ఎంత నష్టం రా. ఇవ్వండి రా, సృజ సృజనాత్మకంగా రివ్యూ ఇవ్వండి రా, చంపేయకండి రా సినిమాని. ఇంకొకడు ఉన్నాడండి గీతా కృష్ణ గారు. మనం నిక్కర్లు వేసుకున్న టైంలో ఇటు సినిమా తీసాడు, కోకులో గీకులో ఏదో తీసాడు. అది ఆడిందో లేదో మనకు తెలీదు.
టోపీ పెట్టుకుని వస్తాడండి. ఈ లుచ్చాగాడు ఏం చేస్తాడంటే అండి, ఈ ఛానల్లో కూర్చుంటాడు, ఈటీ టీవీ, పాపులర్ టీవీ ఏదో ఛానల్లో కూర్చుంటాడు. చిరంజీవి గారి ఇంట్లో, నాగార్జున గారి ఇంట్లో, Ram Charan ఇంట్లో, అల్లు అర్జున్ ఇంట్లో కూర్చుని వెళ్తో బాతకాన్ని చేసి మాట్లాడినట్టు చెప్పేస్తాడు. వీడికి అన్నీ తెలిసినట్టుగా, ఇంట్లో విషయాలు అన్నీ తెలిసినట్టుగా వీడు మాట్లాడేస్తాడండి. అరవింద్ గారు అలాగా, చిరంజీవి గారు ఎలాగా, నాగార్జున గారు ఎలాగా, బాలకృష్ణ గారు ఎలాగా. ఈ లుచ్చా నా కొడుకు అండి. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇటు సినిమా తీసి, ఆ ఛానల్లో కూర్చుని ఆ దిక్కుమాల టోపీ పెట్టుకుని విమర్శలే విమర్శలండి, సినిమాల మీద విమర్శలు. చిరంజీవి మీద ఫ్యా చిరంజీవి గారి ఫ్యామిలీ మీద పడి ఏడుస్తుంటాడు, మెగా హీరోల మీద పడి ఏడుస్తుంటాడండి. ఇంకా అదే తెలుసండి వీడికి. అల్లు అరవింద్ గారు లేకపోతే చిరంజీవి లేడు, ఈ మాట మీద నిలబడాలి కదండి. ఇంకో వీడియో చేస్తాడు, చిరంజీవి గారు లేకపోతే అల్లు అరవింద్ ఎక్కడా అంటాడు. ఒరే మాట మీద చిర ఓ ఈ వీడియోలో చిరంజీవి గారిని అద్భుతంగా పొగుడుతాడు, ఇంకో వీడియోలో చిరంజీవి ఏంటి, చిరంజీవి ఎవరు, చిరంజీవి ఎవరికైనా దానాలు చేశాడు, ఒరా లుచ్చానా కొడక చూడరా ఎన్ని దానాలు చేశాడో చిరంజీవి గారు, కొట్టరా ఎన్ని యూట్యూబ్లో కొట్టరా, ఎవరినన్నా అడగరా లుచ్చానా కొడక చిరంజీవి గారు ఏం దానాలు చేశాడు అంటే ఏమంటారా, నీకు తెలుసా అని అడుగుతూ ఉంటారు, అవతల అడిగితే ఉంటారు, లుచ్చానా కొడక నీకు తెలుసుకోరా ఎన్ని ఎన్ని చేశాడో చిరంజీవి గారు, ఎంత సేవ చేశాడో. మొన్న కరోనాలో కూడా ముప్పై కోట్లు ఖర్చు పెట్టాడు కదరా, ఇప్పుడు హాస్పిటల్ కడుతున్నాడు కదరా, దేని ఏ విపత్తు వచ్చినా డబ్బులు ఇచ్చాడు కదరా. నైంటీ గుర్తుపెట్టుకోరు, సెవెంటీస్ ఎయిటీస్ నుంచి ఇస్తూనే ఉన్నాడు రా, స్టిల్ ఇప్పటికి ఇస్తున్నాడు అన్నాడు రా లుచ్చానా కొడక తెలుసుకోరా గీతాకృష్ణ రే. ఇండస్ట్రీకి పెట్టిన దరిద్రపు నా కొడుకులరా మీరందరూ, భ్రష్టు పట్టించడానికి పుట్టర్లా లుచ్చానా కొడకల్లారా, ఎందుకురా ఇండస్ట్రీని ఇంత భ్రష్టు పట్టిస్తున్నారు? రే మారండ్రా, చచ్చే చచ్చేటప్పుడు ఏం తీసుకెళ్తారా, ఎందుకురా ఇంత ద్వేషం మెగా ఫ్యామిలీ మీద మీకు? ఇంకొకడు ఉన్నాడండి, డాక్టర్ ప్రదీప్ ప్రదీప్ రెడ్డి చింత. వీడు లండన్లో ఎక్కడ ఉంటాడు, ఏ టాయిలెట్లు కడుగుతాడు, డాక్టర్ అని చెప్పుకుంటాడు. ఓకే డాక్టరే ఒప్పుకుందాం. ఒరే నీకు డాక్టర్కు ఉండవలసిన లక్షణాలు ఒకటైనా ఉన్నాయారా? నీకు ఒక సామాజిక వర్గం అంటే వ్యక్తి పార్టీ ఇష్టం, ఓకే సంతోషం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి నచ్చిన వాళ్ళు ఉంటారు, పార్టీలో నాయకులు ఉంటారు, వాళ్ళకి సేవ చేసుకోవాలి, వాళ్ళంటే ఇష్టం. మరి ఎందుకు అవతలు పడి అవతల పడి ఎందుకు ఏడుస్తారా? నీ పార్టీ నాయకుడు గొప్ప తోపు తురుముఖాన్ అన్నావు అనుకో, హ్యాపీ సంతోషమే, నీ నాయకుడి కోసం గొప్పగా చెప్పుకుంటున్నావు బాగుంది. అవతల ఎందుకురా అంత హేళన ఎందుకురా? డాక్టర్ చదివేవు కదరా లుచ్చా, డాక్టర్ చదువుకున్నావు కదరా, ఎందుకురా నోటి నుంచి అలాంటి ఎదవ మాట అశుద్ధ మాటలు వస్తాయి నీకు? అల్లు అర్జున్ పొగిడేవు, అల్లు అర్జున్ గొప్ప అంటున్నావు, గొప్ప అల్లు అర్జున్ ఓకే గొప్ప అనుకో, తప్పులేదు, పొగుడుకోరా. ఎందుకు చరణ్ని, పవన్ కళ్యాణ్, చిరంజీవి గారిని, మెగా ఫ్యామిలీ హీరోలు అందరినీ ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతున్నావు? నీకేం అవసరం వచ్చింది? అల్లు అర్జున్ గొప్ప అంటే గొప్ప ఓకే. రే గుర్తుపెట్టుకోరా, అల్లు అర్జున్ని అల్లు అర్జున్ జైల్లో పెడితే చిరంజీవి గారు పర్సనల్ లాయర్ గారు వెళ్ళి బయటకు తీసుకొచ్చారు. ఆ తర్వాత చిరంజీవి గారిని కలిసాడు, నాగబాబు గారిని కలిసాడు, వాళ్ళంతా ఒకటే రా. ఎందుకురా గింజుకు చచ్చిపోతున్నావు నువ్వు?
వాళ్ళంతా ఒకటేరా, ఒకటే బ్లడ్ రా వాళ్ళది. ఎందుకు చచ్చిపోతున్నావురా? Ram Charan మీద ఏడుస్తావు, చరణ్ ఆ గేమ్ ఛేంజర్ సినిమా మీద పడి ఏడుస్తావు, ఏం సాధిస్తారా మీరు? ఏం చేస్తారు? సినిమాని చంపేశారు, ఆల్రెడీ చంపేశారు రా సినిమాని, ఇంకేం చేస్తారా? రే సినిమా అనేది వందల వందల మంది కష్టపడితే సినిమా బయటకు వస్తుందిరా. ఎందుకురా సినిమా మీద అంత ద్వేషం మీకు? ఎందుకురా సినిమా నాశనం చేయాలనుకుంటున్నారు? నాశనం చేయాలనుకుంటున్నారు, నాశనం చేస్తారు ఆల్రెడీ. ఒక మంచి సినిమాని నాశనం చేసేసారు, ఇంకేం సాధిస్తారా మీరు? ఎందుకు సినిమా వేరు, రాజకీయం వేరురా. రాజకీయం గురించి మాట్లాడు. అసలు ఐదు సంవత్సరాల్లో చేయండి ఆరు నెలల్లో చేసేస్తారా? నీకైనా చదువుకున్నావు కదరా, చదువుకున్నావు కదరా, ఎందుకురా అలా మాట్లాడతావు? డాక్టర్ అని చెప్పుకుంటావు, మళ్ళీ ఏం సాధిస్తావురా? మారరా రే, ఇప్పటికైనా మారరా, మంచిగా మాట్లాడరా. ఫ్రెండ్స్, చెప్పుకుంటూ పోతే ఇలాంటి వాళ్ళు యూట్యూబ్లో చాలామంది ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళ గురించి చెప్పుకోవడం మీరు చూస్తే మీకు తెలిసిపోద్ది యూట్యూబ్లో ఈ లుచ్చగాళ్ళు, లుచ్చ పనులు చేసే లుచ్చలు. అయితే నేనేమంటున్నానంటే ఒక ఒక ప్లాన్ ప్రకారం మెగా ఫ్యామిలీ మీద మెగా ఫ్యాన్స్ హీరోలని టార్గెట్ చేస్తున్నారు. తెలుసుకోకపోతే ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ గేమ్ ఛేంజర్ సినిమాని మ్యాట్ని అయ్యేటప్పటికి హెచ్డి ప్రింట్ తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టేశారంటే దీన్ని బట్టి ఎంత నెట్వర్క్ జరుగుంటుంది. నేను ఆ సినిమా నేను యూట్యూబ్ ఐబొమ్మలో చూ ఐబొమ్మలో అరే పెట్టేశారు అన్నప్పుడు చూసినప్పుడు ఎంత బాధేసిందంటే, ఈ విషయాన్ని పది మందికి చెప్పాలి అంటే అందరికీ తెలుసు, బట్ నా ఆతృత, అరే ఎవరికైనా తెలిస్తే ఇందులో తీసేస్తాడేమో, తీయించేస్తారేమో అని ఒక ఆతృత. దిల్ రాజు గారికి వాళ్ళకి వీళ్ళకి, అరే సార్ ఇలాగే సినిమా పెట్టేశారు చూడండి సార్, తీయించేయండి సార్, చెక్ చేయండి సార్ అని చెప్తే, కానీ చాలా లేట్గా స్పందించారు. ఇమీడియట్గా స్పందించుంటే ఇంత నష్టం జరగదు. అంటే ఇమీడియట్గా తీయించేస్తే కొంత నష్టం జరుగుతుంది, ఇంత నష్టం జరిగి ఉండేది కాదు. చాలా లేట్గా రియాక్ట్ అయ్యారు. అయితే దిల్ రాజు గారు అసలు పట్టించుకున్నట్టు నాకు ఏమనిపించలేదు. Ram Charan గారు వెళ్ళారు, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు, అది కూడా లేట్ అయింది. కానీ ఇప్పుడు రాబోయే సినిమాలు విశ్వంబరం మీద స్టార్ట్ చేసాడు ఆ లుచ్చాగాడు. మెయిన్గా నేను చెప్తున్నానండి, దాసరి విజ్ఞాన్ అని ఒక లుచ్చాగాడు ప్రతి ఛానల్లో కూర్చుని చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ని, రామ్ చరణ్ని, మెగా ఫ్యామిలీ హీరోస్ని అందరినీ టార్గెట్ చేశాడండి. వాళ్ళు అసలు హీరోలే కాదు అంటున్నాడు. ఆ విశ్వంబర హరిహర హరిహర వీరమల్లు హిట్ అయితే అంటండి వాడు తప్పుకుంటాడంటండి. విశ్లేషణలు, ఈ రివ్యూలు చెప్పడం, ఒరే లుచ్చానా కొడక నిన్ను చెప్పమన్నవాడు ఎవడో, తప్పుకోమన్నాడు ఎవడో, నువ్వు తప్పుకుంటే అంత ఉంటే అంతరా లుచ్చానా కొడక, సరిగ్గా చెప్పరా. సినిమాని సినిమాగా చెప్పు, ప్రతి సినిమా గురించి బాగుంది బాగాలేదు చెప్పు. ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు సినిమాలు మెగా ఫ్యామిలీ ఎందుకు ఏడుస్తున్నావు, నీకు ఏమన్యాయం చేశారు వాళ్ళు? నీ ఆస్తులు ఏమన్నా లాగేసుకున్నారా? ఎందుకు అలా మాట్లాడతావు? జ్ఞానం ఉందారా నీకు? రే నువ్వు కెమెరాలు దొబ్బేసి జైల్లో అండర్వేర్ మీద చెప్పి గుద్దంతా పాలు నిన్ను. నువ్వు కూడా మెగా ఫ్యామిలీ గురించి మాట్లాడతావరా? కానీ వీడిని ఇలాగ వదిలేస్తే డేంజర్, చాప కింద నీరు లాగండి. ఈ ఈ నెగిటివ్ ప్రాపకాండ చేసే వాళ్ళు అందరూ కూడా డ్యామేజ్ చేస్తారండి. ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు వీడి వీడియోలు చూస్తారు కదండి, ఎంతో కొంత నమ్ముతారు కదా, ఆ డ్యామేజ్ జరుగుతుంది కదా. అది కూడా జరగకూడదంటే మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యాన్స్ అందరూ ఒకటై ఇలాంటి లుచ్చాగాళ్ళ గురించి, తీసుకెళ్ళాలి. పెద్దవాళ్ళ దగ్గర దాకా ఇండస్ట్రీ దగ్గర వరకు తీసుకెళ్ళాలి. ఇలాంటి లుచ్చాగాళ్ళని, ఇలాంటి లుచ్చా ఛానల్లో ఉండి చెప్పే వాళ్ళందరినీ కూడా తీయించకపోతే, ఇది ఆపకపోతే సినీ సినీ పరిశ్రమ మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది ఖచ్చితంగా. నాలుగున్నర సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల కష్ట కష్టాన్ని రెండు మూడు గంటల్లో అలా నాశనం చేస్తారంటే చూడండి దీని మీద ఎంత నెట్వర్క్ ఉందో ఆలోచించండి. ఇలాంటి వాడిని వదిలేస్తే మెయిన్గా వీడిని వదలకూడదండి. వీడు వెరీ డేంజరస్ ఫెలో అండి. వీడు ఏడుస్తూనే ఉంటాడు, ప్రతిరోజు ఇండస్ట్రీ మీద పడి ఏడుస్తుంటాడు సినిమాని. దిల్ రాజు గారు దిల్ రాజు గారు సార్ ఆలోచించండి, ఇంత పెద్ద సినిమా తీసారు, ఇలాంటి లుచ్చాగాడిని కూడా లుచ్చాగాడిని ఏమి చేయకపోతే ఎలా అండి? మీరు ఎఫ్డిసి చైర్మన్ ప్రెసిడెంట్ అయ్యారు, ఒకసారి ఆలోచించండి సార్, వీళ్ళ మీద శ్రద్ధ పెట్టండి సార్. తెలంగాణ ప్రభుత్వం సినిమాటోగ్రఫ్ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సార్ చూడండి సార్, ఇలాంటి లుచ్చాలను ఏరిపారేయండి సార్. ఇండస్ట్రీ మనుగడ మీరు ఎక్కడికో హాలీవుడ్ స్థాయికి వెళ్ళాలంటున్నారు సార్, ఇక్కడే చంపేస్తున్నారు. తెలుగు సినిమా ఎక్కడికి వెళ్ళిపోయింది సార్, గ్లోబల్కి వెళ్ళిపోయింది, ఇంటర్నేషనల్ స్థాయికి, ఆస్కర్ స్థాయికి వెళ్ళిపోయిన సినిమాని చంపేస్తున్నారు సార్, నాశనం చేసేస్తున్నారు సార్. ఆలోచించాడు సార్, చేతులెత్తి దండం పెడుతున్నాను సార్. నా నాకేం ఒరగదు సార్, నేనేమి సినిమా సగటు సినిమా అభిమాని అంతే. సినిమా నాశనం అయిపోతుందో బాధ ఉంది సార్. ప్లీజ్ ఇలాంటి లుచ్చా ఛానల్స్ని, లుచ్చాగాళ్ళని తీసుకెళ్ళి లోపలేసి మక్కలు ఎరగదెంగండి సార్, నాశనం చేసేస్తున్నారు సార్ ఇండస్ట్రీని. ప్లీజ్ సార్. ఏపీలో సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్ గారు, చిరంజీవి గారు, సారీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సార్ దృష్టి పెట్టండి సార్ ప్లీజ్. సినిమాని చంపేస్తున్నారు సార్ ఇలాంటి లుచ్చాలు. ఇలాంటి లుచ్చాలని ఏదో ఒకటి చేయండి సార్, సినిమాని బ్రతికించండి సార్, సినిమా వాళ్ళని బతికనివ్వండి సార్. నాకు చాలామంది ఫేస్బుక్లో తెలుసు, చాలామంది సినిమా అభిమానులు, మెగా అభిమానులు కానీ చాలామంది యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ చాలామంది ఉన్నారు. జర్నలిస్ట్ అయిన కిరణ్ గారు, ఎనాలిసిస్ చేసే చందు గారు, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. చాలామంది ఫ్రెండ్స్ ఫేస్బుక్లో ఉన్నారు. సత్యరంగ పుట్ట, సిహెచ్ ప్రసాద్, ఇంకా ఓం ప్రకాష్, తర్వాత శివాజీ చిక్కం, ధర్నాల దొరబాబు గారు, తర్వాత బండారు శ్రీనివాసరావు గారు, సార్ స్వామినాయుడు గారు మన రాజమండ్రి కాబట్టి అయింది. మనకు తెలిసిన ఈ సర్కిల్లో చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ స్వామినాయుడు గారి దగ్గరికి ఈ విషయం తీసుకెళ్ళి, నేనని కాదు మీరు అందరూ అబ్జర్వ్ చేయండి, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని ఆయన దగ్గరికి అలా చిరంజీవి గారి దగ్గరికి, దిల్రాజు గారి దగ్గరికి, ఇలా చిర Ram Charan గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ ఎవరో ఒకరి దగ్గరికి అండి సీరియస్గా ఈ విషయాన్ని తీసుకెళ్ళి, నేను చెప్పింది అని కాదు మీరు కూడా అబ్జర్వ్ చేయండి, యూట్యూబ్లో జరుగుతున్న ఈ దారుణాలను చూడండి. ఎక్కడో ఒక చోట అడ్డుకట్ట వేయకపోతే, ఎవరో ఒకరు పూనుకోకపోతే నిరంతరం విషం చల్లుతూనే ఉంటారు, చల్లుతూనే ఉంటారు. ఎల్లున్నా అంటే మీరు అనుకోవచ్చు, అరే వీడు ఏదో ఒక రోజు పోతాడు, ఏదో ఒక రోజు పోతాడు, కానీ కత్తి మహేష్ లాంటి వాడు చేసాడు చేసాడు పోయాడు, అది వేరే విషయం. కానీ అంత దాకా తీసుకురావద్దు, మొక్కగా ఉన్నప్పుడు తుంచేయాలి. మొక్క వంగనేది మానయ వంగునా అని అది సామెత ఉంది కాబట్టి అలాగా వదిలేయకూడదు, ఇప్పుడే తుంచేయాలి దీన్ని. కాబట్టి మీరు అందరూ ఫేస్బుక్లో, యూట్యూబ్లో చాలామంది దీన్ని సీరియస్గా తీసుకుని ఈ విషయాన్ని భూతద్దంలో చూడాల్సిందే, భూతద్దంలో మైక్రోస్కోప్లో చూసి ఈ విషయాన్ని పెద్ద పెద్దదిగా తీసుకుని ఇలాంటి లుచ్చాగాళ్ళని అడ్డుకట్ట వేయకపోతే ఇండస్ట్రీ నాశనం అయిపోతుంది. ముఖ్యంగా మెగా హీరోల యొక్క సినిమాలు నాశనం అయిపోతాయి, ఆడనివ్వరు, ఇలాంటి అడ్డుకట్టలు వేస్తారు, ఎదగనివ్వకుండా చేస్తారు. ప్లీజ్ దండం పెట్టి అడుగుతున్నాను, ప్లీజ్ స్పందించండి. మెగా మెగా అభిమానులు కానీ ఎవరైనా సరే సామా సినిమాకు ప్రేమించే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక వీడియోని చూసి విన్నా పర్లేదు, చూసినా పర్లేదు, షేర్ చేసినా పర్లేదు, కానీ కంటెంట్ని మాత్రం తీసుకెళ్ళండి ప్లీజ్. జై హింద్.